Praise the Lord. December 16వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానము. ఆ దూత, భయపడకుడి, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము మీకు తెలియచేయుచున్నాను. లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం. ఈరోజు మనం వేటికి భయపడకూడదు, వేటికి భయపడాలి, అసలు ఎవరు భయపడకుండా ధైర్యంగా ఉంటారు అనే విషయం గురించి తెలుసుకుందాం. వేటికి భయపడకూడదు అనే విషయానికి వస్తే, మొదటగా లోకానికి భయపడకూడదు, మనకు కలిగే శ్రమలకు భయపడకూడదు, ఈ లోకపు మనుషులు పెట్టే బెదిరింపులకు, నిందలకు మనం భయపడాల్సిన అవసరం లేదు. అలానే వేటికి భయపడాలంటే దేవునికి భయపడాలి, ఆయన వాక్యానికి భయపడాలి, దేవుని సన్నిధికి భయపడాలి. కొంతమంది చిన్న చిన్న వాటికే భయపడుతూ పిరికివారిగా ఉంటారు. మరికొంతమంది అయితే ఎన్ని శ్రమలు కలిగినా, ఎన్ని కష్టాలు వారి జీవితంలో వచ్చినా ఎవ్వరికి భయపడకుండా చాలా ధైర్యంగా ఉంటారు కదా. ఎందుకు వారు ధైర్యంగా ఉంటారంటే, మొదటగా వారు దేవుని యందు నమ్మిక ఉంచుతారు కాబట్టి. ఏది జరిగినా నా దేవుడు చూసుకుంటారు అని వారి నమ్మకం. అందుకే వారు ఈ లోకంలో దేనికి భయపడరు. రెండవదిగా, ఎవరైతే ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో, నిరీక్షణ కలిగి జీవిస్తారో వారు కూడా భయపడరు. నీతిమంతులు భయపడరు. వారు ఏ పాపం చేయరు కదా, ఏ తప్పు చేయరు కదా, కాబట్టి ఎవ్వరికీ భయపడరు. అలానే ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటారో వారు కూడా భయపడరు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కూడా భయపడరు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దేనికి భయపడుతున్నావు? నీకు కలుగుతున్న శ్రమలకు భయపడుతున్నావా? నీ మీద వస్తున్న నిందలకు భయపడుతున్నావా? లేక దేవునికి భయపడుతున్నావా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించింది నాకు ధైర్యం ఇవ్వటానికి అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. సమస్తమును జరిగించే దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి ధైర్యము కలిగి జీవించు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.